చూస్తున్నాను! చూస్తున్నాను! ఎత్తులో నన్ను ఎగరవేశారు కదా! నిండు కళ్ళతో, గట్టి గుండెతో నా దేశాన్ని, నా జనాన్ని చూస్తున్నాను! చూస్తున్నాను! కలకలలాడే ధనిక నగరాల్ని, విలవిలలాడే దరిద్రపు వాడల్ని, గలగల పొంగే సంపదల్ని, మిలమిల మండే పేదరికాన్ని చూస్తున్నాను! చూస్తున్నాను! మినరల్ వాటర్తో తడిసే గొంతుల్ని, ఎంగిలి మెతుకులతో నిండే కడుపుల్ని, ఆడుకునే పిల్లల్ని, అడుక్కునే బిడ్డల్ని చూస్తున్నాను! చూస్తున్నాను! ఎత్తులో నన్ను ఎగరవేశారు కదా! నిండు కళ్ళతో, గట్టి గుండెతో నా దేశాన్ని, నా జనాన్ని చూస్తున్నాను! చూస్తున్నాను! చూస్తున్నాను ఓ పక్క అభివృద్ధిని, ఉన్నతమైన కట్టడాల్ని, సాఫ్ట్వేర్ ఆఫీసుల్ని, మెట్రో రైళ్ళని, ఇంటర్నెట్టుని, టెక్నాలజీని చూస్తున్నాను. ఇంకో పక్క నిరుద్యోగాన్ని, నిరక్షర సత్యాన్ని, నిర్లక్ష్యాన్ని, నీతి లేని పనుల్ని చూస్తున్నాను! చూస్తున్నాను! లంచం సంపాదించిన మంచాన్ని, కంచాన్ని, ముసుగు వేసుకొని నైతిక విలువలు పాటిస్తున్న నా కొడుకుల్ని, కూతుర్లని చూస్తున్నాను! చూస్తున్నాను! మనమంతా ఒక్కటే, భాయ్ భాయ్ అనుకొని కలిసుండే సామాన్యుల్ని, మనకి వాళ్ళకి స్నేహమేంటి అని మాట్లాడే నాయకుల్ని. మన దేహమే మన పవిత్ర దేశం, మన గుణమే మన పవిత్ర కులం, మన మనసే మన పవిత్ర మతం అని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ప్రశాంతంగా ఉండేదెవ్వడు? మనమంతా మనుషులం అనుకునే రోజెప్పుడు? చూస్తున్నాను! చూస్తున్నాను! సరిహద్దుల్లో ప్రాణాలిచ్చే సైనికుల్ని, మార్పేదో తేవాలనుకునే యువకుల్ని, చదువుకొని ఏదో సాధించాలనుకునే విద్యార్థుల్ని, కూలీలా పనిచేసే రాజులాంటి రైతుల్ని, దేశానికి మంచేదో చెయ్యాలనుకునే పౌరుల్ని చూస్తున్నాను! చూస్తున్నాను! అన్నిటినీ, ప్రతి సందు సందులోని కథల్ని, రాజకీయాల్ని, రాజ్యాంగాన్ని, ఆర్థిక స్థితిని, వ్యాపారాల్ని, ప్రభుత్వాన్ని, న్యాయస్థానాల్ని, ప్రభుత్వ ఉద్యోగుల్ని, పోలీసుల్ని, మీడియాల్ని, సోషల్ మీడియాని, మార్పుల్ని, అభివృద్ధిని, వికాసాన్ని, ఘనతల్ని, ఎదుగుదలని, వెలుగుల్ని, న్యాయాన్ని, అన్యాయాల్ని చూస్తున్నాను! చూస్తున్నాను! మోసాల్ని, వేషాల్ని, అణిచివేతల్ని, శ్రమదోపిడీల్ని, హత్యల్ని, ఆత్మహత్యల్ని, అత్యాచారాల్ని, హింసల్ని, మూఢనమ్మకాల్ని, భయాల్ని, దాడుల్ని, గొడవల్ని, యుద్ధాల్ని, మరణాల్ని, కాలుష్యాన్ని, ముంచే వాతావరణాన్ని చూస్తూనే ఉన్నాను. అన్నిటినీ చూస్తూనే ఉన్నాను. చెప్పాలంటే ఇంకా చాలానే ఉంది. చెబుతుంటే కాలం గడిచిపోతూనే ఉంటుంది. నా అవసరం నా దేశానికి చాలా ఉంది. ఒక జెండాగా ఇప్పుడు నేను చెయ్యగలిగేది ఒక్కటే. గాలితో చేరి ఊపిరిలా మారి మీ శ్వాసలో చేరి రాణి రుద్రమదేవిలను, ఝాన్సీ రాణి లక్ష్మీబాయిలను పుట్టిస్తాను, పుట్టిస్తాను. సుభాష్ చంద్రబోస్లను, భగత్ సింగ్లను రప్పిస్తాను, రప్పిస్తాను. అల్లూరి సీతారామరాజుల్లాగా, ఛత్రపతి శివాజీల్లాగా మారుస్తాను, మారుస్తాను. ఇంకా ఉన్నారు, ఉన్నారు. మూల మూలల్లో, వీధి వీధుల్లో నా పౌరులు, పోరులు, పరాక్రమ వీరులు. వాళ్ళందరినీ ఉదయించేలా చేస్తాను, ఉద్భవించేలా చేస్తాను. ఈ పోరాటం దేశభక్తి కోసం కాదు, మంచి మనుగడ కోసం. ఈ పోరాటం సమాజంలో ఉన్న మనిషితో కాదు, మనిషి లోపల ఉన్న సమాజంతో.
ప్రపంచంలో ఉన్న ప్రతి దేశపు జెండా బాధ కూడా ఇదే. అవన్నీ కూడా మొదలుపెట్టే పోరాటం ఇదే. మంచి మనుగడను నడిపే వాళ్ళే మాకు కావాలి. మంచిని పెంచే వాళ్ళే ప్రతి దేశంలో పెరగాలి. నా ఊపిరి ప్రతి ఒక్కరి శ్వాసలో కలిసే వరకు నేను రెపరెపలాడుతూ ఉంటాను, ఆడుతూ ఉంటాను, పాడుతూ ఉంటాను, కాపాడుతూ ఉంటాను, పొగరుగా ఎగురుతూ ఉంటాను. జై హింద్.